ముఖ్యంగా ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమం మొత్తం తెలుగుదేశం పార్టీకి ఒక సెంటిమెంట్ కార్యక్రమం. ఎప్పుడు ఈ కార్యక్రమం మొదలుపెట్టినా అధికారంలోకి రావడం జరిగింది. అందుకే ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం ఈ సందర్భంగా ప్రారంభించడం జరుగుతుంది. కార్యకర్తల మధ్యలోని, తెలుగుదేశం నాయకుల మధ్యలోని, అందరి మధ్యలోని ప్రతి ఇంటికి కూడా తెలుగుదేశం కార్యకర్తలు వెళ్ళాలి. వెళ్ళి అయ్యన్న పాత్రుడు గారు ఏ విధంగా అభివృద్ధి చేశారో ఆ గ్రామాల్లోని, టౌన్లోని, వార్డుల్లోని అది చెప్పడానికని ఏకైక ఉద్దేశంతో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం మొదలు పెట్టడం జరిగిందండి. ఈ ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమం ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇంతకుముందు మేము వార్డ్ పద్ధతిలో ఇవన్నీ వెళ్ళాం. కానీ ఇప్పుడు ఏంటంటే అన్ని విధాలుగా కూడా అయ్యన్న పాత్రుడు గారికి మద్దతు తెలపాలంటే మాత్రం ఆయనకు ఒక మిస్డ్ కాల్ ఇచ్చి మిస్డ్ కాల్ క్యాంపెయిన్ కూడా మొదలు పెట్టడం జరుగుతుందండి. అయ్యన్న పాత్రుడు గారు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్పే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా దశాబ్దాల కాలం నుంచి కూడా అయ్యన్న పాత్రుడు గారికి వెన్నంటి నిలిచిన నియోజకవర్గం ఇది. అందుకే ఆ నియోజకవర్గం రుణం తీర్చుకోవడానికి ఏకైక ఉద్దేశంతో ఎప్పుడు ఏ రోజు కూడా మేము పక్క నియోజకవర్గాలకు వెళ్ళాలనో పక్క పార్టీలకు వెళ్ళాలనో ఎప్పుడు ఆలోచించలేదు. బతికి వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి కష్ట నష్టాలైనా పోరాడుతూ ముందుకెళ్ళాం కాబట్టి ఈ ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమాన్ని ఈ రోజు మొదలు పెట్టడం జరుగుతుంది. అందుకే నేను ప్రతి ఒక్కరిని ఈరోజు నియోజకవర్గంలో అందరూ ప్రపంచంలో ఏ మీటింగ్ పెట్టినా కూడా వస్తున్నారు. ప్రజలను కోరుతున్నాను, నాయకులను కోరుతున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి ప్యాంప్లెట్ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనే అయ్యన్న పాత్రుడు గారిని 30,000 పైన భారీ మెజార్టీతో గెలిపించి రాష్ట్రానికి ఒక సిగ్నల్ ఇవ్వాలి. ఏంటంటే అరాచకం ఉండే దగ్గర అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకెళ్తామని అయ్యన్న ముందుకెళ్తున్నాడనే ఉద్దేశాన్ని ప్రజలకు చెప్పి ముందుకు తీసుకెళ్లాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం మొదలు పెడుతున్నామండి.